హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఏంటి వడియాలు ఈ కలర్లో ఉన్నాయి అనుకుంటున్నారా? అదేనండి, రాగి పిండితో వడియాలు. ఎక్కువగా బియ్యం పిండితో కానీ లేదా రవ్వతో కానీ లేదా సగ్గు బియ్యంతో కానీ ఎక్కువగా వడియాలని ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. కానీ రాగి పిండితో కూడా వడియాలు చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేసేయచ్చు అనమాట. ఎలా వస్తాయి అన్న డౌట్ ఏమీ ఉండనవసరం లేదు, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఖాళీగా ఉన్న బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా రాగి పిండి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఒక మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు దాకా సగ్గుబియ్యం తీసుకుని మూత పెట్టుకుని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం క్రష్గా, కొంచెం అంటే బరగ్గా ఉన్నా పర్లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ముందుగా తీసుకున్న రాగి పిండిలోనికి ఈ సగ్గుబియ్యం పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇవి రెండు కలిసేలాగా ఒకసారి ఇదంతా ఈక్వల్గా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులోనికి ఒక చిన్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకుని తినే స్పైసెస్ని బట్టి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కనీసం నాలుగైదు అయితే యాడ్ చేసుకున్నాను. టేస్ట్కు తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా పక్కన పెట్టుకుని ముందుగా మనం తీసుకున్న ఒక బౌల్లోకి రాగిపిండి సగ్గుబియ్యాన్ని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మరొకసారి ఈ విధంగా కలుపుకుని ఇందులోనికి ఒక కప్పు దాకా వాటర్ని తీసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మరొక కప్పును కూడా తీసుకుని వాటర్ని పోసుకోవాలి. కనీసం దీనిలోకి రెండు కప్పుల దాకా వాటర్ని తీసుకుని కలుపుకోవాలి. ముందుగానే మొత్తం వాటర్ పోసేసినట్లయితే ఉండలు కట్టేస్తాయి అన్నమాట. అందువలన ఇలా ఒక్కొక్క కప్పుని తీసుకుని చక్కగా ఈ విధంగా ఉండలేమీ లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలేమీ ఉండకూడదండి. ఈ విధంగా మెత్తగా చక్కగా కలిసిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఇందులోనికి తొమ్మిది కప్పుల దాకా వాటర్ని తీసుకుంటున్నాను. పిండిని ఏ కప్పుతో అయితే మీరు తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ని కూడా ఇలా కొలుచుకుని తీసుకోవాలి. తొమ్మిది కప్పుల దాకా వాటర్ని తీసుకున్నానండి. అది కూడా నేను ఫైవ్ లీటర్ కుక్కర్లోనికి కొంచెం వెడల్పుగా కొంచెం మందంగా ఉన్న బౌల్ తీసుకున్నాను. ఇలా తీసుకోవటం వల్ల అడుగు పట్టకుండా చాలా ఫ్రీగా చక్కగా ఉడుకుతుందన్నమాట. స్టవ్ మీద పెట్టుకుని ఇవి చక్కగా వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోనికి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది నేను కరెక్ట్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ దాకా నువ్వులు. అదేవిధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది ఇంగువ అన్నమాట. ఒక పావు టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. మనం మిక్స్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి ఇదంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి పిండిని ఒకసారి కలిపిన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ రాగి పిండిని ఈ వాటర్లోకి యాడ్ చేసుకుంటూ గరిటెతోటి చక్కగా ఒకసారి ఉండలేమి కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ రెండు ప్రాసెస్ ఒకేసారి జరగాలండి, ఒకే చోట పోయకూడదనమాట. ఇలా పోసుకున్నప్పుడు చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్నట్లయితే ఉండలు కట్టకుండా చక్కగా కలిసిపోతుంది. దీనిలో ఎక్కడన్నా ఉండలేమన్నా ఉన్నా కానీ మొత్తం కలిసేలాగా ఒకసారి ఇదంతా కలుపుకోండి. ఇది కనీసం పది పదిహేను నిమిషాల దాకా అయితే నిదానంగా ఉడికించుకోండి. హైలో పెట్టేస్తే తొందరగా ఉడికిపోతుంది, దగ్గర పడుతుంది. కానీ పిండిని మొత్తం చక్కగా ప్రిపేర్ చేసిన తర్వాత వడియాలు పెట్టిన తర్వాత విరిగిపోతూ వస్తాయన్నమాట. అలా కాకుండా నిదానంగా ఈ పిండిని ఉడికించినట్లయితే వడియాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయి. పిండి ఉడికే విధానాన్ని బట్టే వడియాలు వస్తాయండి. నిదానంగా సిమ్లో పెట్టి ఉడికించాలి. కరెక్ట్గా పదిహేను నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఈ పిండి దగ్గర పడుతుందండి, అప్పటిదాకా ఉడికించాలి. చక్కగా ఒకసారి ఇదంతా ఈ విధంగా కలుపుకోండి. ఉండలేమి కట్టకూడదు, ఇలా కలుపుకుంటూనే ఉండాలి, అడుగు పట్టకూడదు, ఉండలు కట్టకూడదు. ఇలా చక్కగా పది పదిహేను నిమిషాలు నిదానంగా ఉడికించేసేయాలి. ఆ తర్వాత ఇది ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత మరి కాస్త దగ్గర పడుతుంది. ఆ లోపు అయితే నేను ఇక్కడ దీనిలో కొంచెం హీట్ తగ్గుతుందనే ఉద్దేశంతో ఇలా గరిటెతోటి తిప్పుకుంటూనే ఉన్నాను అనమాట. కొంచెం హీట్ మొత్తం కంప్లీట్గా ఈ విధంగా తగ్గిపోయిన తర్వాత అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చక్కగా దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కవర్ మీద కానీ లేదా క్లాత్ మీద కానీ వడియాలు పెట్టుకోవచ్చు. కవర్ మీద కనుక పెట్టుకున్నట్లయితే వడియాలు చాలా ఈజీగా వాటంతటికి అవే ఊడొచ్చేసేస్తాయండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చక్కగా మీకు నచ్చిన సైజులో ఎంత సైజు కావాలంటే అంత సైజు చక్కగా ఈ విధంగా ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు, ఎండలేని ప్లేస్లోనైనా పెట్టుకోవచ్చు. మీకు ఎండ అవైలబుల్గా ఉంటుంది అనుకుంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. చక్కగా ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మార్నింగ్ సెవెన్ కల్లా నేను ఇలా ప్రిపేర్ చేశాను. నైట్ కల్లా ఈ విధంగా సెవెన్కి చూపిస్తున్నానండి. మళ్ళీ ఈ విధంగా ప్రిపేర్ అయ్యాయి అనమాట. కొంచెం తడిగా ఉన్నాయి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ రిమూవ్ చేసేసి మొత్తం తీసేసేసి, కొన్ని అయితే వాటంతటికి అవే ఊడొచ్చేసేసాయి, కొన్ని మాత్రం కొంచెం అతుక్కుపోతున్నట్లు ఉన్నాయన్నమాట. వాటిని కూడా చక్కగా ఈ విధంగా చేత్తో తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా చక్కగా మొత్తం అన్నిటినీ తీసుకున్న తర్వాత ఎండలో ఒక రోజల్లా అలానే ఎండబెట్టేసేయండి. ఎండబెట్టినట్లయితే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా నిల్వ కూడా ఉంటాయన్నమాట. దీనిలో తడి ఏమీ ఉండకూడదండి. పూర్తిగా కంప్లీట్గా ఈ వడియాన్ని విరిచి చూస్తే విరిగిపోవాలన్నమాట. ఆ విధంగా ఉంటేనే vadiyalu చక్కగా ఎండినట్లు. ఇలా ఉంటే సరిపోతుందండి. నేను రెండో రోజు బాగా ఎండలో ఎండబెట్టిన తర్వాతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. చక్కగా ఈ విధంగా ఉండాలి. ఇలా ఉన్న వాటిని ఇక్కడ నేను మీకు డీప్ ఫ్రై చేసి కూడా చూపిస్తాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనికి చక్కగా ఈ వడియాలని వేసి వేయంగానే చక్కగా పొంగుతూ వస్తాయన్నమాట. రాగి పిండితో vadiyalu చాలా టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రాగి పిండితో vadiyalu చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇందులో నువ్వులు, అల్లం, పచ్చిమిర్చి, ఇంగువ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా చేసుకుని తినాల్సిన రెసిపీ అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ రాగి పిండితో vadiyalu ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా పప్పుచారు కానీ, రసం కానీ అండ్ సైడ్ డిషెస్లో కానీ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా హెల్తీగా తినేస్తారనమాట. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా చక్కగా ప్రిపేర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నారంటే రెండు సంవత్సరాల దాకా నిల్వ ఉంటాయన్నమాట. Thank you for watching. Have a nice day.